Praise the Lord. చూస్తూ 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 ఉండగానే నవంబర్ అయిపోయింది. ఆఖరి తారీఖుకు వచ్చాం. దేవుడు నవంబర్ మాసం అంతా కాచి కాపాడాడు కదా. ఒక్కసారి ఆలోచన చేస్తే దేవునికి ఎన్ని కోట్ల వందనాలు స్తుతులు చెల్లించినా మనం రుణస్థులమే. అవును, నవంబర్ మాత్రం కాదు, బ్రతుకు దినములన్నిటినూ మనల్ని కాపాడే దేవుడు ఆయన. ఈ ఆఖరి నవంబర్ మాసంలో ఈ ఆఖరి దినాన్ని దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు? ఒక అద్భుతమైన హెచ్చరిక మాటను లేదా ఒక మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఆత్మీయ జీవితంలో ఎంతో మేలు కలిగించే ఒక అద్భుతమైన విషయాన్ని ఆత్మీయ జీవితం మాత్రం కాదు, భౌతిక జీవితంలో కూడా లోకానుసారంగా జీవిస్తున్నటువంటి ఈ భూమి మీద కూడా ఆత్మీయంగా, మానసికంగా, శరీరరీత్యా దీవించబడాలి అని అంటే దేవుడు ఒక అద్భుతమైనటువంటి సలహాను లేదా ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటా మాట? ఇన్ని విధాలుగా దీవెనకరంగా ఉండగలము అని అంటే ఏమై ఉంటుందబ్బా మాట అని అనుకుంటున్నావా? ఏం లేదండి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఎంత అద్భుతం కదా! ప్రార్థన చేయుటకంట మెలకువగా ఉండాలి. నీ జీవితంలో అన్ని విషయాలలో మెలకువగా ఉన్నావు. నీ చదువు విషయంలో, ఉద్యోగం విషయంలో, కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో, వారి స్టడీస్ విషయంలో, అన్ని విషయాలలో, నీ ఇంటి విషయంలో మెలకువగా ఉన్నావు. కానీ ప్రార్థన విషయంలో నీవు మెలకువగా లేవేమో. అందువలనే నీ జీవితంలో గొప్ప నష్టాలను ఎదుర్కొంటున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, బిడ్డ, ఇక మీదట శారీరక, ఆధ్యాత్మిక, మానసిక సంతోషం, సంతృప్తి నీ జీవితంలో అనుభవించాలి అంటే ప్రార్థనలో మెలకువగా ఉండు, ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండు. ఏది నిర్లక్ష్య పెట్టినా ప్రార్థన నిర్లక్ష్య పెట్టద్దు. అన్ని విధాల దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు. ప్రార్థన చేయుటకు ఎవరైతే మరచారో, నిర్లక్ష్య పెట్టారో వారిని గూర్చి ఉద్దేశించి మాట్లాడాం. ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి అన్నాం. ఈ ఆఖరి దినాన ప్రభువా, ప్రార్థనా పరులుగా మళ్ళీ మమ్మల్ని పురుకొల్పాలని మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. అట్లు ప్రార్థన మర్చిపోయిన వారు మళ్ళీ ప్రార్థనను పట్టుకొని ముందుకు సాగేవారుగా ఉండటకు సహాయం చేయండి నాయన. రేపటి దినం మరొక కొత్త మాసం డిసెంబర్ మాసంలో ఆశీర్వాదకరంగా ప్రవేశించడానికి కృపచూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.